ఇది పెద్ద జమీందార్ కుటుంబంలాగా ఈ గేటుకి తాళం ఒకటి అని చెప్పేసి అక్షయ్ అయితే మాస్క్ కట్టుకొని దొంగతనంగా లోపలికి వెళ్తూ ఉంటాడు. అలా లోపలికి వెళ్తూ తన షర్ట్ అయితే తీసుకోవడానికి అయితే చూస్తూ ఉంటాడు. అమ్మయ్య ఇక్కడే ఉంది నా షర్టు అని చెప్పేసి అనుకుని షర్ట్ దగ్గరికి అయితే నెమ్మదిగా పాక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఎవరైనా చూస్తున్నారా లేదా అని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక ఎవరు చూడకపోవడంతో షర్ట్ అయితే తీసుకునే టైంలో అవని అయితే అక్కడికి వచ్చి షర్ట్ అయితే మట్టేస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అలా చూసేసరికి ఒకసారిగా అవని షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు వీళ్ళు అని చెప్పేసి అంటూ దొంగ దొంగ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరవగానే అక్షయ్ భయపడిపోతూ ఉంటాడు. అమ్మో మళ్ళీ అందరూ వస్తే కొంప కొల్లేరు అవుతుంది అని చెప్పేసి అరవకు అరవకు నేనే నేనే అని చెప్పేసి అవని నోరు మూస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు, అసలు నన్నెందుకు పట్టుకున్నావు లెగ్గు అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. నేనే, అరవకు, గట్టిగా అరవకు, అందరూ వచ్చేస్తారు అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. అసలు ఎవరు నువ్వు అని అనేసరికి నేనే అని చెప్పేసి తన మొఖనుకున్న మాస్క్ అయితే తీస్తూ ఉంటాడు. తీయగానే అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి అక్షయ్ని అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే అక్షయ్ని చూసి అరవడం ఆపేస్తూ ఉంటుంది. ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పేసి అవని అయితే అక్షయ్ని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. గాలికి నా షర్టు మీ ఇంటికిలోకి వచ్చింది, అది తీసుకోవడానికే వచ్చాను ఇలాగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. పిలిస్తే నేనే ఇస్తాను కదండి అని అవని అనేసరికి పిలిస్తే అందరూ లేస్తారు, అదంతా అవసరమా అని చెప్పేసి షర్ట్ తీసుకోవడానికి వచ్చాను అని చెప్పేసి షర్ట్ తీసుకుని వెళ్ళబోతూ ఉండగా అక్కడ నీళ్ళు తడికి జారిపోతూ ఉంటాడు అక్షయ్. అలా జారిపోతూ అవనిపై అయితే పడుతూ ఉంటాడు. ఇక అవని అయితే అక్షయ్ని పట్టుకుంటూ ఉంటుంది. అలా అక్షయ్ అవని అయితే ఒకరినొకరు పట్టుకొని ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతూ ఉంటారు.